Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే చపాతీలకు కానివ్వండి, రైస్, దోశ, ఇడ్లీ ఎందులోకైనా అదిరిపోతుందండి టేస్ట్, చాలా సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ అనేది ఎలా చేసుకోవాలని చెప్పేసి మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేసేయండి ఫ్రెండ్స్. చూస్తున్నా కానీ నోరూరిపోతుంది కదా, టేస్ట్ దానికన్నా డబుల్గా ఉంటుందండి, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి అండి, ఒక 10 వెల్లుల్లి వేసుకొని మనం చేసుకున్న గ్రేవీని బట్టి ఉంటుందండి. ఇక ఇందులో వచ్చేసి కొద్దిగా అల్లము, టమోటో, కాజు వేసి పేస్ట్ పెట్టామండి. ఆ పేస్ట్ సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి. మనకు ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అవుతే అంత బాగా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. కరివేపాకు ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో టమోటా సన్నగా కట్ చేసుకున్న టమోటా అండి, ఒక 3 టమోటో, అంటే మనం చేసుకునే క్వాంటిటీని బట్టి గ్రేవీ ఎంత కావాలని బట్టి దాన్ని బట్టి టమోటో తీసుకోవాలంటే మెంబర్స్, మన ఇంట్లో మెంబర్స్ని బట్టి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. మూత పెట్టి ఫ్రై చేసామంటే చాలా త్వరగా ఫ్రై అయిపోతుందండి. ఇలా మూత పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 4 వేసుకున్నానండి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే మిర్చి పౌడర్ అండి. మీ స్పైసీకి తగ్గట్టు మిర్చి పౌడర్, ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. ఇంకా నేనైతే హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. అలాగే చికెన్ మసాలా, దీనికి టేస్ట్ని చికెన్ మసాలా అండి, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పూరి చపాతీకి చాలా సూపర్గా ఉంటుంది. ఇది కొద్ది బాగా ఫ్రై అయ్యాక ఇందులో ఆ పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు ఫ్రై చేయాలండి. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఇలా ఫ్రై చేస్తూ ఉంటే బాగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఇందులో మనకు గ్రేవీకి తగ్గట్టు వాటర్ అనేది వేసుకొని బాగా మిక్స్ చేసి కుక్ చేసుకుందాం. మరి పలుసుగా లేకుండా మరి తిక్కుగా లేకుండా పెట్టుకోండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది టేస్టు. ఇందులో కొద్దిగా కస్తూరి మెంతి అండి, మీకు అవైలబుల్లో ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకున్నామంటే ఒక 5 మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి.
అంతే అండి, tasty tasty tomato curry ready అండి. చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. చపాతీ, పూరి, ఇడ్లీ, దోశ, రైస్కి దేనికైనా అదిరిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకైతే వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నాను. Please subscribe my channel.